హలో అండి, నమస్తే మీ అందరికీ. మొన్న వీడియోస్లో పెట్టాను కదా, నేను డీమార్ట్ వెళ్ళామండి సరుకులు తీసుకోవడానికి అనేసి. ఆ నెక్స్ట్ డే తీస్తున్న వీడియో అండి. చిన్నప్పటి నుంచి పిల్లలకి మైసూర్ శాండల్ సోపే వాడతాను. ఈ సింతాల్ మా వారికి, పియర్స్ సోప్స్ ఏమో నాకు. రోజు మొత్తం మీద ఏదో టైంలో ఒక చిన్న కప్పు కాఫీ తాగటం అలవాటు అండి.
రోజు
సో కాఫీ మా వారికి ఏమో బ్లాక్ కాఫీ, నేనేమో మిల్క్తో చేసుకుంటాను. మాత్రం మా పిల్లలకి పాప్కార్న్ చేసుకోవడానికి ఒక నెలలో ఎక్కువ అవుతుందండి బడ్జెట్, ఒక నెలలో మాత్రం కొంచెం తక్కువ అవుతుంది. అంటే ముందు నెల తీసుకున్న సరుకులు ఉంటాయి కదా, సగం సగం ఇవన్నీ వాడతాం అనమాట. వంటకు కావాల్సినవన్నీ పప్పు దినుసులు అవన్నీ ఇంటి దగ్గరే పచారీ కొట్టు ఒకటి ఉంటుందండి. సో మేము అక్కడ ఇచ్చేస్తాము, హోల్సేల్ అనమాట అది. ఇంకా కావాల్సిన లిక్విడ్లు ఇంకా ఎక్స్ట్రా ఏమన్నా వంటగదిలో కొనుక్కోవాలనుకుంటే అప్పుడు డీమార్ట్కి వెళ్తాం అనమాట. మనం మిడిల్ క్లాస్ లేండి, ఏదైతే కావాలో అవే తీసుకుంటాను, ఎక్కువ ఎక్కువ అయితే తీసుకోను. అదే ఇక్కడ ఇంటి దగ్గర అనుకోండి, మనం ఒక లిస్ట్ రాసుకుంటాం కదా, ఆ లిస్ట్ ఇస్తాము. సో అవి సరుకులు ఇస్తారు, బడ్జెట్ ఎంతో అంతే వస్తాయి. అదే డీమార్ట్కి వెళ్తే ఎక్స్పెన్సివ్ అవుతాయండి అది నిజంగా. నేను ఈ సరుకులు సదిరి ఆ హడావుడిలో ఉంటే బయట పలోజో 100 రూపీస్ అని సౌండ్ వస్తుంది మైక్లో. వెళ్ళి చూద్దామని చెప్పేసి చూడకుండా కాల్చి వచ్చినట్లు 5 ప్యాంట్లు అయితే తీసుకున్నాను. ఈచ్ వన్ 100 రూపీస్ పడింది. డ్రెస్సులకి అలాగే టీ షర్ట్స్ కూడా పేరప్ చేయొచ్చు అనేసి నాకైతే నచ్చిన కలర్స్ అయితే తీసుకున్నాను. Each one 100 rupees best deal అనిపించింది నాకు. మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి.